ఓ ఊర్లో ఇద్దరు అమర ప్రేమికులు ఉన్నారు. ఆ అమర ప్రేమికులు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రేమ విషయం చెప్పగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. ప్రేమ విషయం ఒప్పుకోలేదని ఆ అమర ప్రేమికుడు ఎద్దల బండిపై ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయాడు. ఆ అర్ధరాత్రి 1 గంటకు ఆ ప్రేమికుడు ప్రేమికురాలికి ముద్దు పెట్టబోగా ఆ ప్రేమికురాలు అడ్డుకుంది. లేదు, ఇవంతా పెళ్ళయ్యాకే అని చెప్పింది. ఆ ప్రేమికుడు ప్రేమికురాలికి వెంటనే ఆ అర్ధరాత్రి 1 గంటకు తాళి కట్టేస్తాడు. ఆ అర్ధరాత్రి వర్షం కారణంగా శోభనం అనేది గుడిలోనే జరుపుకుంటారు. ఆ అమర ప్రేమికులు తెల్లవారుజామున లేచి గుడి గేటు తెరవబోగా ఇంతలో పంతులు ఎదురయ్యాడు. ఆ పంతులు ఇలా అన్నాడు, ఏం నాయనా గంట మింగేశావా అని అంటే ఆ అమర ప్రేమికుడు ఇలా అన్నాడు, లేదు లేదు గురువుగారు, నేను అరగంటే మింగాను. కనీసం ఇది అర్థం అవ్వాలంటే ఆ డిగ్రీ అయితే చేసుండాలండి.